గారు మాకు తెలుసు. మాది బొబ్బరాజుపాలెం గ్రామం. వారికి కూడా బొబ్బరాజుపాలెం బంధువులు ఉన్నందువల్ల వస్తూ ఉండేవారు. వాళ్ళ బంధువులు కూడా మా ఇంటి పక్కనే ఉండేవారు, కలగపల్లి వారు. దానివల్ల మాకు చిన్నప్పటి నుంచి కూడా బాగా పరిచయం. వివాహ సందర్భంగా కూడా మరి వారు మా భార్య వారి బంధువులే కాబట్టి ఈ వివాహానికి కూడా వారు వెళ్ళడం జరిగింది. మరి ప్రతిసారి చాలాసార్లు కలుసుకున్నాము, చాలాసార్లు అన్ని విషయాలు మాట్లాడుకున్నాము. చివరిసారిగా మనీర్ బాబు గారి కార్యక్రమానికి వచ్చినప్పుడు ఇక్కడే కూర్చున్నారు ఆయన. ఆ వచ్చి ఆయనతో కలిసి మాట్లాడి పలకరించి వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ నేను వైపు రాలేదు. కానీ మా తమ్ముడు గారి ద్వారా ఈ వార్త విన్నప్పుడు తప్పనిసరిగా వెళ్ళాలి అని రాజమండ్రి నుంచి బయలుదేరి సమయానికి రాగలిగాను. అంత దేవుని యొక్క కృప ఉన్నది. ప్రియులారా, ధనాపేక్షతో నిండిపోయిన ఈ లోకంలో బంధుత్వాన్ని పట్టించుకోవడం లేదు. పడిపోయిన వాళ్ళంటే అసలు ఎందుకులే, కానీ మనిషి మళ్ళీ వస్తారా? వారి గురించిన విషయాలు మరి ఈరోజు వచ్చాను కాబట్టి స్వామిలయ్య గారి ద్వారా అన్ని విషయాలు తెలిసినాయి. ఆయన అంత జలసాగా తిరిగిన విషయం నాకు ఎంతవరకు తెలియదు. కాబట్టి ఆ ఆదరణ కూడిక అవ్వచ్చు, పుట్టినరోజు కార్యక్రమం ఏదైనా సరే దేవుని వాక్యము ప్రకటించబడాలి. అందుకే మరి వచ్చిన మనము కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని వినాలి. దైవజనుల వాక్యం చెప్తున్నప్పుడు ప్రియులారా, వాక్యమే మన జీవనాధారం. నీ వాక్యము నా పాదముల దీపమును, నా త్రోవకు వెలుగై ఉన్నది. ఈ చీకటి రాజ్యములో పాపలోకంలో మనం జీవిస్తున్నప్పుడు వాక్యమే మనకు ఆధారము కనుక ఎవరి నోటంలో దేవుడు ఏ వాక్యం పలికిస్తాడో. మన జీవితంలో అనేకమైన ఆదరణ కొడుకులు హాజరవుతున్నాం, అనేక మంది దైవజనులు చెప్తున్న వర్తమానం వింటూ ఉన్నాం. ఆయన లోకాన్ని విడిచిపెడుతున్నామా? భూమి స్థిరం కదా అని తెలుసు, తొంభై కీర్తన అందరికీ తెలుసు, నరునాయుషు డెబ్బై సంవత్సరంలో అధిక బలం ఉంటే ఎనభై సంవత్సరాలు తెలుసు. అయినప్పటికీ మరి రేపో మాపో చనిపోయే వ్యక్తికి కూడా మరి యెహోవా సంబంధించినటువంటి ఈ ధనాపేక్షలు పోవటం లేదు. ప్రభునందు ప్రియులారా, దేవుని వాక్య ప్రకారం అయితే యాకోబు పత్రికలో చెప్పారు కదా, నేడైనను రేపైనను ఒకనొక పట్టణంకి వెళ్ళి వ్యాపారం చేసి లాభం సంపాదించుకొని చెప్పుకుంటున్న వాళ్ళారా, రేపేమి సంభవించునో మీకు తెలియదు.
మీకు తెలియదు.
హల్లెలూయా. ప్రభునందు ప్రియులారా, ఎప్పుడు ఏది జరుగుతుందో తెలియదు. మీరు బంధువుల మధ్య ఉంటున్నారు. మేము మా బంధువులకి చాలా దూర ప్రాంతంలో ఉంటున్నప్పుడు ఏ ఫోన్ వస్తే ఏ వార్త వినాలటువంటి టెన్షన్తో ఉంటున్నాం.
భయం.
ఎందువల్ల చాలా దూరంలో ఉన్నాం, అందరూ ఇక్కడ ఉన్నారు.
కానీ వాక్యమే ధైర్యపరుస్తుంది, వాక్యమే ఆదరిస్తుంది, వాక్యమే బలపరుస్తుంది. ఎందుకంటే రేపు రేపు మనది కాదు, ఈరోజే మనది. ఈ యొక్క ఆదరణ కూడిక ద్వారా ఈ లోకంలో మనం జీవించిన జీవన క్రియలన్నీ కూడా మనకి పరలోక రాజ్యంలో తీర్పు వస్తుంది. కొర్నేలి కుటుంబంలో కొర్నేలికి వచ్చిన దర్శనం అది కదా. మీ ధర్మకార్యాలు, మీ ప్రార్థనలు నా సన్నిధికి నిశ్చయముగా చేరినవి. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ఇక్కడ మనం జీవించే జీవితము దేవునికి అనుకూలమైనదైతే పరలోక రాజ్యంలో ఉంటాము. అనుకూలము కాదు అని తెలిసిండు కూడా తెగించి పాపం చేస్తారు క్రైస్తవులు దేవునికి వాక్యానికి విరుద్ధంగా. ఈ తెగించి అన్నమాట మనం యేసుల కాలంలో అమృత యోసేపు ఆ యొక్క సమాజాన్ని ఎదిరించి తెగించి పిల్లల దగ్గరకు వచ్చి యేసు ప్రభు యొక్క
దేహనమ్మనడు.
దేహాన్ని ఇమ్మని అడిగారు. కాబట్టి మరి ఇక్కడ సందర్భము కాదు, కానీ ఈ పాస్టర్ గారి పేరు కూడా అదే, దాకే యోసేపురాజు గారు, మా తమ్ముడు గారు. ఆయన గుడ్ ఫ్రైడే రోజు పుట్టారండి, పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఏప్రిల్ నాలుగో తారీఖు గుడ్ ఫ్రైడే. ఆ రోజు ఆయన పుట్టినప్పుడు అప్పటికే నాకు పదకొండు సంవత్సరాల వయసు, నాకంటే పదకొండు సంవత్సరాలు చిన్నోడు. మా నాన్నగారితో చెప్పి తమ్ముడికి యోసేపురాజు పేరు పెడదామని చెప్పినప్పుడు మా నాన్నగారు వెంటనే అంగీకరించి ఆయనకి యోసేపురాజు పేరు పెట్టడం జరిగింది. ముద్దుగా యోసేపు జోసెఫ్ అంటారు కాబట్టి మా ఊర్లో ఎవరికి యోసేపురాజు చెప్తే తెలియదు, జోషి అంటేనే తెలుస్తుంది. కాబట్టి ఆయన సార్థక నామధేయుడు. మరి ఖచ్చితంగా దేవుని సేవలో ఆయన ముందుకు వెళ్ళడమే కాకుండా కుటుంబాన్ని అంతటినీ కూడా దేవుని సేవలో, కుమారుడు, అల్లుళ్ళు, మొత్తం కుటుంబం అంతా దేవుని సేవలో ఉన్నారంటే ఆ దేవుని యొక్క ప్రణాళిక. ఆనాడు నాకు ఎందుకు దేవుడు ఆలోచన కలిగించి ఆ పేరు పెట్టామో తెలియదు, కానీ ఆ పేరు తగ్గట్టుగానే సేవ చేస్తూ ఉన్నారు. అలాగే కుటుంబాలకి ఆదరణగా ఉంటున్నారు. మరి ఇప్పుడే చెప్పారు అయ్యగారు, మరి పెద్ద కూతురు పెద్దలు కూడా వరప్రసాద్ గారిని బాగా చూసుకున్నారండి. ఆ మంచి సాక్ష్యం. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ఏది మనం వెనక రాదు, కానీ మనం చేసే క్రియలు మనకు వెనక వస్తాయి కనుక మనం జీవించినంత కాలము ప్రభువుకి ఇష్టమైన జీవితం జీవించి పరలోక రాజ్యాన్ని వారసు అవటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ సహాయం మనకు దయచేయను గాక.
ఆమేన్.
ఆమేన్. సమీక్ష దైవజనులకు వందనాలు.